Hi friends, welcome back to Sri Lakshmi Boutique అండి. కూల్ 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 మంచి కలర్ కాంబినేషన్, ట్రెడిషనల్ శారీ అని కూడా చెప్పొచ్చు. చిన్న కిట్టి పార్టీస్కు ఈవెంట్స్ కూడా వేర్ చేసుకునే శారీ. మంచి బ్యూటిఫుల్ లైక్ ఫ్యాన్సీ పట్టు. మనకి ఇదంతా జరీ వీవింగ్లో లైన్స్ ఉంటుంది, కంప్లీట్ జరీ వీవింగ్ లైన్స్. బూటీ కూడా మనకు జరీ వీవింగ్లో ఉంటుంది. బార్డర్ చూసారా ఎంత హైలైట్గా ఉందో కాంట్రాస్ట్లో, అది కూడా పళ్ళు అయిన బ్లౌజ్ మనకి ఇలా ఉంటుంది. మీకు లాస్ట్లో శారీ కూడా ఓపెన్ చేసి చెప్తా, చూపిస్తా. Just six hundred and fifty rupees. దీనిలో మనకు టూ కలర్స్ అవైలబుల్. ఆ టూ కలర్స్ కూడా ట్రెడిషనల్ కలర్, ఒకటి ఈ colour, one more green colour. టెంపుల్స్కి అయితే కెవ్వు కేక. మనకు బార్డర్ చూసారా అండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇక్కడంతా మనకు లైక్ రుద్రాక్ష డిజైన్ ఉంటుంది కదా, రుద్రాక్ష డిజైన్ వచ్చేసింది. వన్ టూ ఇక్కడ కూడా మనకు పైన ఇలాంటి డిజైన్ వచ్చేసింది, పికాక్ డిజైన్ అండి. కంప్లీట్ మనకు వీవింగ్లో వస్తుంది పికాక్ డిజైన్. బార్డర్ అయితే హైలైట్గా ఉంది, చూసారు కదా. ఇదంతా మనకు జరీ లైన్స్, క్రీమ్ కలర్ మీద లైట్ అంటే లైట్ క్రీమ్ కలర్ మనకు ఒక కూల్నెస్ అనేది ఇలా వస్తుంది. శారీ ఫ్యాబ్రిక్ టచ్ చేసిన వేడి చేసిన శారీ అనేది మంచి కూల్ కలర్లో, క్రీమ్ కలర్లో ఇదంతా బూటీ అండ్ ఈ లైన్స్ అన్నీ కూడా మనకు కంప్లీట్ వీవింగ్లో వస్తుంది. Six hundred and fifty rupees sari price. మీకు లాస్ట్లో ఈ శారీ అయితే ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను. వన్ మోర్ గ్రీన్ కలర్, మనకు రెండు కలర్స్ కూడా కంప్లీట్ ట్రెడిషనల్ కలర్స్ అని చెప్పొచ్చు. ఇది కూడా మనకు so beautiful, so elegant, no words. Just six ఫిఫ్టీలో అంటే వర్తబుల్. మనకు ఒక కాస్ట్లీ పట్టు శారీకి వచ్చే పట్టు బ్లౌజ్ అయితే వచ్చేసిందండి. చాలా చాలా బ్యూటిఫుల్గా ఉంది, చూసారు కదా ఎంత జరీ వీవింగ్ తోటి ఎలా ఉందనేది. బ్లౌజ్ అయితే టూ గుడ్. మనకు పళ్ళు అనేది కంటిన్యూషన్ ఉంటుంది, శారీ ఎలా ఉందో అలా ఉంది. మనము ఈ శారీ చూడండి, ఒక పట్టు శారీ ఎలా ఉంటుందో అలాంటి లుక్ అయితే క్రియేట్ చేసింది. అంతే సాఫ్ట్గా అదే విధంగా లుక్ అయితే ఉందండి. జస్ట్ నేను చెప్పడం అని కాదు, నా శారీ అని కాదు, మీరు తీసుకున్నాక మీ ఫీడ్బ్యాక్ అయితే హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ ఇవ్వండి. మంచి లుక్లో, అది కూడా budget friendly six hundred and fifty రూపీస్లో టూ కలర్ కాంబినేషన్స్ అవైలబుల్ ఉంది, చూసారు కదండి. ఇంకెందుకు లేటు, నచ్చితే వెంటనే బై చేయండి. మన శ్రీలక్ష్మి బొటిక్లో అవైలబుల్. మనం ప్రిల్స్ అయితే ఎలా పెట్టుకుంటే అలా కూర్చుంటుంది. అదేవిధంగా సింగిల్ స్టెప్ వేసుకోవచ్చు, స్టెప్స్ కూడా పెట్టుకోవచ్చు. మనము డే మొత్తం కూడా క్యారీ చేయొచ్చు. Washable product, just six fifty.